హలో అండి, నమస్తే, welcome back to my channel. నా పేరు రాజీ. ఈరోజు రెసిపీ వచ్చేసి bellam talikalu. bellam talikalu మనం రైస్ ఫ్లోర్తోనే కాకుండా ఇలా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఇదిగో ఇక్కడ చూపిస్తున్న విధంగా కలిపి చపాతీ ముద్దలా చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి ఉంచుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత బెల్లం తాలికలను చేసేసుకొని వాటిని ఆవిరిపైన పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని నెయ్యిలో వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే గిన్నెలో టూ కప్స్ వాటర్ వేసుకొని దానిలో నానబెట్టి ఉంచుకున్న ఒక స్పూన్ పెసరపప్పును వేయాలి. టేస్టింగ్ కోసం చిటికెడు సాల్ట్, కొబ్బరి ఒక స్పూన్ వేసుకోవాలి. దీనిని ఒక పొంగొచ్చే వరకు ఉడకనియాలి. తర్వాత టూ స్పూన్స్ రైస్ ఫ్లోర్ని తీసుకొని వాటర్ వేసి పలచగా కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత బెల్లం వేసుకోవాలి. మనం రైస్ ఫ్లోర్ కలిపాము కదా వాటర్లో, అది కూడా వేసేసుకోవాలి. bellam talikalu వేసుకోవాలి. మిల్క్ కూడా వేసేసుకొని చివరిగా ఇలాచీ పొడి వేసుకొని గార్నిష్ చేసేసుకుంటే సరిపోతుంది.